నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నూజివీడు నియోజకవర్గ సమితి కార్యదర్శి. ఈ రోజున నూజివీడు పట్టణంలో ఉన్న బ్రాందీ షాపుల వల్ల పడుతున్న ఇబ్బందుల రీత్యా ఎక్సైజ్ ఆ, స్టేషన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అట్లాగే ఎక్సైజ్ సిఐ మస్తానే గారు కూడా ఈ ప్రాంతంలో జరుగుతున్న మహిళలు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అధికారులు మాత్రం స్పష్టమైన హామీ ఇవ్వలేదు. ఎందుకంటే నూజివీడులో ఉన్న ప్రధానమైన కూడలు ఏదైతుందో మున్సిపల్ ఆఫీస్ వద్ద కానీ, అదేవిధంగా అన్నవరం జగనన్న కాలనీ పక్కన ఉన్న బ్రాందీ షాపుల వల్ల మహిళలు చాలా అష్ట కష్టాలు పడుతా ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థినులు కూడా సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆకతీయుల వేధింపుల వల్ల మానసికంగా కుంగిపోయి చదువులకు దూరం అయ్యే పరిస్థితి నూజివీడు పట్టణంలో జరుగుతూ ఉంది. గతంలో నూజివీడు పట్టణంలో ఇటువంటి ఆకతాయిల వేధింపులు కానీ, బ్రాందీ షాపుల వల్ల వస్తున్న ఇబ్బందులు కానీ లేవు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యపానాన్ని నిషేధించకుండా మద్యం ద్వారా ఆదాయాన్ని పెంచి మహిళలకు రక్షణ లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. స్థానిక మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే నూజివీడు పట్టణంలో నడుబొడ్డున మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న బ్రాందీ షాప్ వల్ల సాయంత్రం ఐదు దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు ట్రాఫిక్ ని క్రమబద్ధించడానికి చాలా అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆకతాయిలు తాగేసి రోడ్ల మీద వచ్చి వీరంగం సృష్టించి ట్రాఫిక్ ని చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే మున్సిపల్ కమిషనర్ గారికి పట్టదు, అట్లాగే ఆ, స్థానిక మంత్రి గారికి పట్టదు, ఎక్సైజ్ ఆఫీసర్కి పట్టదు, ఎవరికీ పట్టట్లేదు. అంటే ఇది ఒక పబ్లిక్ సమస్యలా కాకుండా బ్రాందీ షాపు ద్వారా మాకు ఆదాయం వస్తుంది, తద్వారా సంక్షేమ పథకాలు మేము డబ్బులు మళ్ళిస్తున్నామని చెప్పిన ఒక ధ్యాస కూటమి ప్రభుత్వానికి తప్ప ప్రజా సంక్షేమం, మహిళల రక్షణ, అట్లాగే నూజివీడు మ- ఆ, ఉన్న ప్రాబ్లం గురించి తీరిక లేకుండా పోవటం చాలా విచారకరం. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. రానున్న రోజుల్లో నూజివీడు పట్టణంలో ఉన్న బ్రాందీ షాప్ వల్ల జరుగుతున్న ఇబ్బందులు రీత్యా దీని మీద ఒక పెద్ద పోరాటాన్ని ప్రజా సంఘంగా, పార్టీగా మేము నిర్వహించబోతా ఉన్నాం. దీనికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఈ రోజు స్పష్టంగా ఎక్సైజ్ సిఐ గారికి చెప్పాం, మీరు అన్నవరం దగ్గర ఉన్న బ్రాందీ షాప్ కానీ, నూజివీడు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న బ్రాందీ షాప్ కానీ, దీనివల్ల వస్తున్న ఇబ్బందులు మీరు పరిశీలించండి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇతర ప్రజా సంఘాలు సమీకరించిన పోరాటానికి మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పని హెచ్చరించాం. కాబట్టి ఎప్పటికైనా స్థానిక మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు జోక్యం చేసుకుని అన్నవరం జగనన్న కాలనీ పక్కన బ్రాందీ షాపుని కానీ, అదేవిధంగా నూజివీడు నడుబొడ్డునున్న బ్రాందీ షాపుని తొలగించి ఊరి చివరికి నిర్మానుష్యమైన ప్రాంతానికి తరలించాలని చెప్పని, లేని పక్షంలో కనుక ఎర్రజెండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అని చెప్పని మంత్రి గారికి మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.